Hello all, welcome back to my channel. ఈరోజు చిన్న ఉల్లిపాయలతో పప్పుచారు చేసుకుందాము. చెన్నై స్టైల్లో చాలా బాగుంటుంది. ఈ చిన్న ఉల్లిపాయలు అనేవి చెన్నైలో ఎక్కువ వాడతారు, అందుకే చెన్నై స్టైల్ అని చెప్పాను. దానికోసం పెద్ద నిమ్మకాయ అంత సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత ఇలా పప్పుని, కందిపప్పుని ఫ్రై వేయించుకోవాలి. చాలా బాగుంటుంది ఈ ఫ్లేవర్ అనేది. వేయించుకుంటే చాలా డిఫరెంట్గా కూడా ఉంటుంది. కొంతమందికి తెలిసే ఉండొచ్చు, అందరికీ తెలియదు కదా, అందుకే చూపిస్తున్నాను. తర్వాత పప్పు కడిగి దానిలో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి రెండు టమాటాలు యాడ్ చేసుకోవాలి. టమాటాలు ముక్కలు కట్ చేయాల్సిన అవసరం లేదు, ఇలా నాలుగు ఘాట్లు పెట్టి పప్పులో పెట్టేసుకోవచ్చు. తర్వాత రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, తర్వాత పసుపు, కారం వేసుకోవాలి. ఉప్పు వేయకూడదు ఇప్పుడే. తర్వాత కుక్కర్ విజిల్ పెట్టి త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి పప్పుని. చూసారు కదా, ఇలా మెత్తగా ఉడికిపోయింది పప్పు. దీన్ని ఇలా మెదుపుకోవాలి. పప్పుని బాగా మెత్తగా రుబ్బుకున్న తర్వాత దీంట్లో చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలి. పులుపు కూడా ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, కొంచెం తినే వాళ్ళు ఉంటారు, చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదైతే సరిపోతుంది కరెక్ట్గా నేను వేసింది చింతపండు పులుసు. చూసారు కదా, ఇలా వాటర్ కూడా వేసుకోవాలి. ఒక ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. తర్వాత ఉప్పు వేసుకున్నాను. దీనిలో ఇప్పుడు మనం మరిగించుకోవాలి ఈ పప్పుచారుని, తాలింపు వేయట్లేదు. తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకుని మరలా దీన్ని మరిగించుకోవాలి. చిన్న ఉల్లిపాయలు కూడా కొన్ని, అంటే సగం వేసుకున్నాను, ఇంకా సగం తాలింపులో వేస్తాను. చూసారు కదా, ఇలా మరిగించుకోవాలి పప్పుచారుని. ఇలా మరిగించడం వల్ల కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఎప్పుడు చేసే పప్పుచారులాగా అయితే ఇది అసలు ఉండదు, చాలా డిఫరెంట్గా ఉంటుంది. తర్వాత తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, చిన్న ఉల్లిపాయలు, మెంతులు, కొత్తిమీర, ఇంగువ తీసుకున్నాను. చూసారు కదా, ఇవే తాలింపు వేసుకోవడానికి. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. గిన్నె పెట్టుకుని దానిలో హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తీసుకున్నాం కదా, అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. మెంతులు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, చిన్న ఉల్లిపాయలు అన్నీ యాడ్ చేసుకున్నాము. ఒకసారి కలుపుకుని ఇప్పుడు కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకుందాము. ఇంగువ వల్ల కొంచెం గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది పప్పుచారులో వేసుకుంటే.
హెల్త్ కూడా చాలా మంచిది. చూసి తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని పప్పుచారు వేసుకుందాము దీంట్లో, మరిగించుకున్న పప్పుచారు. చూసారు కదా, వేడి వేడి చిన్న ఉల్లిపాయలతో ఈ చారు చాలా బాగుంటుంది. పప్పుచారు వేడి వేడి అన్నంలో పప్పుచారు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. పప్పుచారు నెయ్యి వేసుకుని చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేయండి, తప్పకుండా ట్రై చేయండి. చిన్న ఉల్లిపాయలు దొరికితే కనుక ఈ పప్పుచారు. Please subscribe my channel. ఇలా ఎన్నో వీడియోలు చేస్తూ ఉంటాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.